అగ్నికుడు అనే బ్రాహ్మణుడు కులహీనుడు అని ఎవరిని అంటారో తెలపమని బుద్ధ భగవానుడిని కోరగా బుద్ధ భగవానుడు ఈ విధంగా సమాధానం చెప్తారు. ఎవరైతే ఆగ్రహించి అసభ్యంగా ప్రవర్తిస్తారో, ఎవరైతే దుర్బుద్ధితో సాటివారిని హీనంగా చూస్తారో, ఎవరైతే తప్పుడు దృష్టికోణం కలిగి ఉంటాడో అలాంటి వాడే కులహీనుడు. దయారహితుడై జీవులను హింసిస్తే అలాంటి వాడు కులహీనుడు. ఎవడైతే ఇతరులను బాధించి వారి గ్రామాలను వాడలను నాశనం చేస్తాడో వాడు కులహీనుడు. గ్రామంలో కానీ వన ప్రాంతంలో కానీ ఎవడైతే దొంగతనానికి పాల్పడతాడో, తనకి ఇవ్వబడని దానిని గ్రహింప చూస్తాడో వాడు కులహీనుడు. ఎవడైతే రుణం తీసుకొని పారిపోతాడో, నా రుణం చెల్లించమంటే నేను నీకు బాకీ లేనని బుకాయిస్తాడో అలాంటి వాడు కులహీనుడు. ఎవడైతే స్వార్థ బుద్ధితో దారిన పోతున్న వాడిని దోచుకుంటాడో వాడు కులహీనుడు. ఎవడైతే తన స్వార్థం కోసం కానీ లేక ఇతరుల ప్రయోజనం కోసమై కానీ లేదా ధనాశతో కానీ అబద్ధపు సాక్ష్యం చెప్తాడో వాడు కులహీనుడు. ఎవడైతే ప్రేరణ వలన కానీ లేక అభీష్టం ప్రకారం కానీ ఇతరుల లేక హితుల సతులతో అక్రమ సంబంధం పెంచుకుంటాడో.